హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Ramu and Surekha క్రియేషన్కి స్వాగతం. ఈరోజు మా వారు, మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరు కలిసి, అలాగే ఇంకా కొంతమంది కలిసి కుంభమేళకి బయలుదేరారండి. కాశీలో త్రీ డేస్ స్టే చేస్తారు. అక్కడ కాశీలో అయిపోయిన తర్వాత అలాగే కుంభమేళకి వెళ్తారు. వీళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి నేను స్టేషన్కి వచ్చాను. అందరూ బ్యాచులు బ్యాచుల ద్వారా వస్తున్నారండి. లగేజ్ చాలా ఎక్కువగా తీసుకెళ్తున్నారు వీళ్ళు. హ్యాపీగా అనిపిస్తుంది అందరూ. వీళ్ళంతా తలపదుటూరు నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళండి. మొత్తం టోటల్గా ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నారు కుంభమేళకి. వీళ్ళందరికీ నేనైతే ఇంకా అందరు కలిసి ఉండాలి, అందరు ఎక్కడికి పోయినా కూడా కలిసే వెళ్ళాలని చెప్పానండి. అందరూ ఓకే డన్ అని చేతులు చూపిస్తున్నారు వీళ్ళు. వీళ్ళని చూసంటే నాకు నేను మిస్ అయ్యాను అని నాకు ఒక చిన్న ఫీలింగ్ కలిగింది. నన్ను కూడా రమ్మని అడిగారండి వీళ్ళు. కానీ ఇంత హ్యాపీగా ఇరుగు పొరుగులతో కలిసి వెళ్ళడం చాలా సంతోషమైన టూర్ అండి ఇది. అది నాకు అవ్వట్లేదు, మా ఆయన వెళ్తున్నారు. నన్ను రమ్మని పదే పదే అన్నారండి, కానీ నాకు కుదరడం లేదు, కుదరదని చెప్పేశానండి. మీ ఆయన మమ్మల్ని బాగా చూసుకుంటారని చెప్పేసరికి నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా బావ వాళ్ళు, అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరు ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఒక స్టే చేశారండి. ఇంకా మా బావగారు, మా బావగారి కూతురు, ఇక మా ఇంటి దగ్గర ఉండే పెద్దమ్మ హ్యాపీగా వెళ్ళారండి అని చెప్పేసరికి నవ్వేశారు. అంతలోపల ట్రైన్ వచ్చేసింది. మీరు బయలుదేరండి, నేను లగేజ్ ఇస్తాను అని చెప్పాను. అయినా ముందే రిజర్వేషన్ చేసుకున్నారు కాబట్టి చాలా హ్యాపీగా వెళ్ళండి అని చెప్పేశాను. ట్రైన్ రద్దీగా ఉంది, లగేజ్ మర్చిపోతారని పదే పదే చెప్తుంటే వాళ్ళంతా నవ్వుతున్నారండి. ఇక లాస్ట్ మా ఆయనకి సెండ్ ఆఫ్ ఇచ్చేసాను, హ్యాపీ జర్నీ అని చెప్పేశాను.